కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాల వైఫల్యాలపై కాంగ్రెస్ శ్రేణులు విస్తృత ప్రచారం చేయాలని ఏపీసీసీ అధ్యక్షుడు gidugu rudraraju పిలుపునిచ్చారు. బీజేపీ మతతత్వ పార్టీ అంటూ ఫైర్ అయ్యారు. సామాజిక వాదులను అణచివేత గురి చేస్తుందన్నారు. సీఎం జగన్ ప్రతి నెలా పెన్షన్లు తొలగిస్తున్నారంటూ మండిపడ్డారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం విషయంలో చంద్రబాబు దారిలోనే జగన్ నడిచారని విమర్శలు గుప్పించారు.
పోలవరం అనేటువంటిది యూపీఏ ప్రభుత్వం అప్పుడు రెండు వేల పద్నాలుగు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేటువంటిది పెట్టింది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా నేషనల్ ప్రాజెక్టుగా డిక్లేర్ చేశారు. జాతీయ ప్రాజెక్ట్ అంటే మనందరూ కూడా తెలుసు. సో నేషనల్ లెవెల్లోనే ఎగ్జిక్యూషన్ కానీ, ఇంప్లిమెంటేషన్ కానీ, ఫండ్స్ అలొకేషన్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. తర్వాత చిత్తశుద్ధి లేనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాళ్ళు స్పెషల్ ప్యాకేజ్ తీసుకుని లొంగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే తీసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు మా అందరికీ కూడా చాలా ఆరాధ్య జీవం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తితోటి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నారు. పెద్దలు అంజయ్య గారు ముఖ్యమంత్రిగా, రాజశేఖర రెడ్డి గారి కలల సౌధమైనటువంటి పోలవరాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మూడున్నర సంవత్సరాలు అయినా కూడా కొద్దిసార్లు రివర్స్ టెండరింగ్ అన్నారు, కొద్దిసార్లు మామూలు టెండరింగ్.